హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel Ramya's Bookish Universe. So నేను లాస్ట్ వీడియోలో అసలు బుక్స్ ఎందుకు చదవాలి అండ్ బుక్స్ చదవడం వల్ల యూజెస్ ఏంటి ఇవన్నీ డిస్కస్ చేశాం కదా. మరి ఎలాంటి బుక్స్ చదవాలి ఏంటి అని చెప్పి డౌట్ వచ్చే ఉంటుంది కదా. సో అందుకే ఈ వీడియోలో నేను మనం ఎలాంటి బుక్స్ చదవాలి, అసలు ఎన్ని రకాల బుక్స్ ఉన్నాయి ఏంటి మొత్తం డిస్కస్ చేద్దాము. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిమైండర్ అండ్ చిన్న రిక్వెస్ట్ ఆల్సో. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే, లేదంటే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే please subscribe to my channel. And ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Books and their categories. మనకు అకాడమిక్ బుక్సే కాకుండా ఈ వరల్డ్లో ఇంకా చాలా కేటగిరీస్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి. ఎంటర్టైన్మెంట్, ఇన్స్పిరేషన్, పర్సనల్ గ్రోత్ ఇలా. ఈ వీడియోలో మనం ప్రతి కేటగిరీని సింపుల్గా చూద్దాము.
బుక్స్లో మళ్ళీ మనకి two categories, fiction and non fiction.
Fiction, non fiction. Fiction fiction అంటే ఇమాజినేషన్తో క్రియేట్ చేసిన స్టోరీస్, ఎంటర్టైన్మెంట్ కోసం అండ్ క్రియేటివిటీ ఇంప్రూవ్ చేయడానికి చాలా యూజ్ అవుతాయి. నాకు ఫిక్షన్లో ఇవి sub categories. First romance, mystery and thriller, fantasy, science fiction, historical fiction, horror, young adult, ఇంకా చాలా కేటగిరీస్ ఉన్నాయి. ఇవి కొన్ని categories. Next category non fiction books. Non fiction books real లైఫ్ని బేస్ చేసుకొని ప్రాక్టికల్గా మనకి యూజ్ అవుతాయి అవి. ఇవి mainly knowledge and personal growth కోసం యూజ్ చేస్తాము. నాన్ ఫిక్షన్లో మనకి కొన్ని సబ్ కేటగిరీస్ ఉన్నాయి. Biography, autobiography, self help, history books, spiritual and philosophical books, finance and business, poetry and art. ఇలా ప్రతి కేటగిరీ ఆఫ్ బుక్స్కి దాని ఓన్ ఇంపార్టెన్స్ అండ్ పర్పస్ ఉంది. మీరు ఏ బుక్ చదవాలి అన్నది మీ ప్రిఫరెన్స్, మీ మూడ్ అండ్ మీ మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. ప్రజెంట్ మీరు మీ లైఫ్లో చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు అండ్ మీకు మంచి మోటివేషన్ కావాలి అన్నప్పుడు మీరు ఈజీగా ఏ కేటగిరీ సెలెక్ట్ చేస్తారు? Non fiction. నాన్ ఫిక్షన్లో సెల్ఫ్ హెల్ప్. ఇలా మనం డిసైడ్ అవ్వచ్చు ఏ కేటగిరీ మనం చూస్ చేసుకోవాలి అని.
ఓ గాడ్, ఇన్ని కేటగిరీస్ ఉన్నాయి ఆ బుక్స్లో. ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. నేను కొన్ని మాత్రం మెన్షన్ చేశాను, ఫిక్షన్, నాన్ ఫిక్షన్ ఇలా కొన్ని మాత్రం మెన్షన్ చేశాను. అరే ఇప్పుడు ఇన్ని కేటగిరీస్ చెప్పావు, మళ్ళీ ఇందులో ఏ బుక్తో స్టార్ట్ చేయాలి అనే క్వశ్చన్ మీకు వచ్చిందా?
ఓకే, నేను నెక్స్ట్ వీడియోలో మీరు ఏ బుక్తో మీ జర్నీ స్టార్ట్ చేయొచ్చు, మీకు నచ్చిన ఫేవరెట్ జానరాల నుంచి నేను బుక్ రికమెండేషన్స్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిన కేటగిరీస్లో నా ఫేవరెట్ అయితే నాకు ఫిక్షన్ చాలా ఇష్టం. సో ఫిక్షన్లో థ్రిల్లర్స్ అండ్ సస్పెన్స్ ఇవన్నీ నాకు చాలా ఇష్టము. సో మీ ఫేవరెట్ కేటగిరీ ఏంటో నాకు కింద కమెంట్ చేయండి. And thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel and hit the notification bell also. నేను ఫ్యూచర్లో చేసే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. నేను ఎవ్రీ టైం నా వీడియో మార్నింగ్ టైం పోస్ట్ చేస్తాను, like ten to twelve o'clock. So don't miss that fun. Until then keep reading. Thank you. Bye.